ఒక రాజు ఒక మంత్రి ఇద్దరు రోజు మాట్లాడుకుంటూ ఉన్నారట. మంత్రి దేవుణ్ణి నమ్ముకున్నవాడు, రాజు ఏమో యేసు ప్రభు అంటే గిట్టదానికి. ఈ యేసు ప్రభు గురించినటువంటి ప్రస్తావన మంత్రి గారు రాజుగారికి తెలియజేస్తున్నప్పుడు చాలా రోజులు చాలా రోజులుగా మంత్రి గారు దేవుని మాటలు రాజుగారికి తెలియజేస్తూ ఉన్నారు. తెలియజేస్తున్నప్పుడు రాజుగారు మంత్రి గారిని అడిగారట, సరే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అంటున్నావు, ఆయన ఈ లోకానికి రావాల్సిన అవసరం ఏంటి? ఆయన ఈ లోకానికి రావాల్సిన అవసరం ఏంటి? ఏ ప్రవక్తలను లేకపోతే తన సేవకులను ఎవరో ఒకరిని పంపించవచ్చు కదా, లేకపోతే ఒక మాటైనా చెప్పొచ్చు కదా. ఆయన ఈ లోకానికి రాకుండా పరలోకంలోనే ఉంటూ ఆ మోక్షరాజ్యంలోనే ఉంటూ ఒక మాట చెప్పొచ్చు కదా. ఈ లోకానికి రావాల్సినటువంటి అవసరం ఏమిటి? అంత అవసరం ఏం లేదు కదా అని అంటున్నప్పుడు మంత్రి గారు ఏం జవాబు ఇవ్వట్లేదు, ఏం సమాధానం ఇవ్వట్లేదు, ఆ మౌనంగా ఉన్నారు. అలా మౌనంగా ఉన్నప్పుడు ఇది ఇలా కొనసాగించబడుతూ ఉంది. ఒక చోట రాజుగారు ప్రయాణము చేసి ఒక చోటుకి వెళుతూ ఉన్నారు. రాజుగారు ఒక చోటుకి వెళుతూ ఉంటే అప్పుడే తన కుమారుడు రాజుగారిని కలుసుకుందామని వస్తూ, రాజు యొక్క కుమారుడు వస్తూ వస్తూ ఆ పక్కన వస్తున్నటువంటి దారిలో పక్కన ఉన్నటువంటి బావిలో పడిపోయాడట. ఎక్కడ పడిపోయాడు? బావిలో పడిపోయాడు. బావిలో పడి బావిలో పడిపోతే వెంటనే ఈ యొక్క రాజుగారు వెనక ముందు ఆలోచించకుండా పరుగు పరుగున ఆ బావిలోకి దూకి ఆ తన కుమారుణ్ణి రక్షించుకుని మరలా ఇంటిలోకి సురక్షితముగా తెచ్చుకున్నాడు. ఇది అయిపోయిన మరుసటి రోజు మంత్రి గారు రాజును చూసి అడుగుతున్నారట, రాజుగారు కొడుకు బావిలో పడ్డప్పుడు, ఆ నీటిలో పడ్డప్పుడు ఏం మంత్రిగా నేను పక్కనే ఉన్నారు కదా, నాకు చెప్పొచ్చు కదా, నేను పోయేవాడిని కదా, లేకపోతే సైనికులు ఉన్నారు కదా పక్కనే, రే నా కొడుకు కింద నా కొడుకు నీళ్ళలో పడ్డాడ్రా, వెళ్ళండ్రా కాపాడండ్రా అని ఒక మాట వాళ్ళకైనా చెప్పొచ్చు కదా, ఏం మీరే పోవాల్సిన పని, మీరే ఎందుకు వెళ్ళాల్సిన అవసరం వచ్చి అవసరం ఎందుకు వచ్చింది? నాకైనా చెప్పచ్చు కదా, తోట పక్కన ఉన్నటువంటి వారికే చెప్పచ్చు కదా. మీరే స్వయంగా రథాన్ని దిగి, రథమును దిగి బావిలోకి దూకి నీ కొడుకును నువ్వు రక్షించుకోవడానికి ఎందుకంత అవసరం వచ్చింది నీకు అనంటే రాజుగారి నోట మాట లేదు. అందుకే మంత్రి గారు చెప్పారు, అయ్యా ఎందుకు దూకారో తెలుసా? తోట పక్కన ఎంతమంది ఉన్నా మీరే ఎందుకు వెళ్ళారో తెలుసా? నీ కొడుకు మీద నీకున్న ప్రేమ లాంటిది. హల్లెలూయా. ఎంతైనా తండ్రి ప్రేమ కదా. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి లోక సంబంధమైనటువంటి తండ్రులకే అంత ప్రేమ అంటే సర్వ సృష్టికి ఆధారమైనటువంటి వాడు, అందరికీ తండ్రి అయినటువంటి దేవాతి దేవుడు తన బిడ్డలు నశించిపోతుంటే, తన బిడ్డలు పాపములో నరకానికి, పాపము చేత నరకానికి ఎడవబడుతుంటే ఎంతైనా తండ్రి ప్రేమ. పాపము చేత నశించిపోతున్నటువంటి జనములను రక్షించటానికి పరమ తండ్రి అయిన దేవుడు తన కుమారుని, ఒకగానొక కుమారుణ్ణి, అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు ఈ లోకానికి పంపించాడు. కారణం ఏంటి అని అంటే, పాపములో నశించిపోతున్నటువంటి మనల్ని, పాపములో పాపము వలన పాపము చేత నరకానికి వెళుతున్నటువంటి మనల్ని నరకానికి వెళ్లకుండా, పాతాళానికి వెళ్లకుండా రక్షించి ఆ పరలోక రాజ్యంలో తీసుకుని వెళ్ళట కొరకై తీసుకుని వెళ్ళటానికై యేసుక్రీస్తు ప్రభుల వారు తానే స్వయంగా మానవులలో ఒక మానవుడిగా, ఏమండి, మానవులలో ఒక మానవుడిగా మానవుడయ్యాడు. మానవుడయ్యి దేవుడే మానవుడయ్యి శరీర మాంసములను ధరించుకొని శరీర అవయవములను కలిగి, ఏమండి, నీ నా పాపములను తీసివేసి నశింపజేసి తన నిత్య రాజ్యములో తానుండు స్థలములో మనమును ఉండులాగున యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమండి అంత వైభవమైనటువంటి పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి కేవలం మన కొరకట రిక్తికునిగా ఈ లోకానికి దిగి వచ్చాడట. స్తోత్రం కలుగునుగాక. పాప పాపములను పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. ఒక పాపిని రక్షించటానికి, ఒక పాపి నశించిపోతున్నప్పుడు ఆ పాపిని ఏ విధంగానైనా సరే ప్రేమ చూపి, ఆయన కరుణ చూపించి, జాలిని చూపించి ఈ లోకములో నిత్య ఈ లోకములో నీతిమంతునిగా తీర్చిదిద్దటానికే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. హల్లెలూయా.